Hi, hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్ kalakand స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఈ ప్రాసెస్ చేయడానికి నేను ఒక కడాయిని తీసుకున్నాను. కడాయి స్టవ్ మీద ఫస్టే పెట్టకూడదు. పాలని మిక్స్ చేసుకున్న తర్వాతనే కడాయి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ముందుగా ఒక గ్లాసు పాలని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు మిల్క్ పౌడర్ని వేస్తున్నాను. మిల్క్ పౌడరు పాలల్లో పూర్తిగా గడ్డలు కట్టకుండా కలిసిన తర్వాతనే స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ మీద పెట్టి మరిగిస్తూ మిల్క్ పౌడర్ని కలపాలంటే మిల్క్ పౌడర్ అంతా గడ్డలు కడుతుంది. అందుకనే ముందుగానే ఇలా గడ్డలు కట్టకుండా పూర్తిగా మిక్స్ చేసుకున్న తర్వాతనే స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. గడ్డలు కట్టకుండా కలిపిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి పాలని ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాతనే స్పూన్ పెట్టి కలుపుతూ ఈ పాలు చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకుంటూ కలపాలి. ఇలా కలుపుతూనే ఉండండి. కలపకపోతే పాలు అడుగంటిపోతాయి. అలా కాకుండా కలుపుతూ ఇలా పాలని చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అలాగే ఈ స్టేజ్లో నేను ఒక 1.5 స్పూను షుగర్ వేశాను. షుగర్ వేసి ఇది మళ్ళీ కలుపుతూ కొంచెం గట్టిపడేంత వరకు మరిగిస్తే సరిపోతుంది. మరీ గట్టిగా అయ్యేంత వరకు వెయిట్ చేయనవసరం లేదు. ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత నేను ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి మిక్స్ చేశాను ఫ్లేవర్ కోసం. kalakand చల్లారే అంతలోపు మిగతా ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక 3 బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. ఈ బ్రెడ్ పీసెస్ని ఒక దాంట్లో 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇవి ఫ్రై చేసుకోవడానికి నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని తీసుకున్నాను. అలాగే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసాను. నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టిన బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఈ బ్రెడ్ పీసెస్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మరీ ఎక్కువగా బ్లాక్గా అవ్వకుండా చూసుకోండి. బ్రెడ్ తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి చూసుకుంటూ ఫ్రై చేయండి. బ్రెడ్ తొందరగా మాడిపోతుంది హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే. 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే ఆయిల్లోంచి తీసిన తర్వాత ఒక ప్లేట్లో కాటన్ క్లాత్ని కానీ లేదంటే ఒక టిష్యూ పేపర్ని కానీ వేసి తీసుకోండి. అలా అయితే బ్రెడ్కున్న ఆయిల్ని కొంచెం పీల్చుకుంటుంది. టిష్యూ పేపర్ అయినా కాటన్ క్లాత్ అయినా వేసి తీసుకోండి.
షుగర్ సిరప్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ని తీసుకున్నాను. ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ వేసుకోండి. నేను ఒక 3 స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. మీరు తినే షుగర్ని బట్టి షుగర్ వేసుకోండి. అలాగే ఒక చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఈ షుగర్ సిరప్ పాకం రానవసరం లేదు, థిక్నెస్ వస్తే సరిపోతుంది. పాకం ఏం రానవసరం లేదు. ఇలా మరుగుతున్న స్టేజ్లో నేను కొంచెం ఇలాచీ పౌడర్ వేశాను ఫ్లేవర్ కోసం. ఇలా కలుపుతూ ఈ షుగర్ సిరప్ కొంచెం గట్టిపడేంత వరకు మరిగించండి. ఇలా షుగర్ సిరప్ థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయండి. చేసి పెట్టిన షుగర్ సిరప్ పూర్తిగా చల్లారిన తర్వాతనే ముందుగా మనం ఫ్రై చేసి తీసుకుంటాం కదా, ఆ బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా డిప్ చేసి తీసుకోవాలి. అలాగే బ్రెడ్ పీస్ డిప్ చేసేటప్పుడు చాలాసేపు షుగర్ సిరప్లో ఉంచకూడదు. ఇలా డిప్ చేసి తీసేయాలి అంతే. ఎక్కువసేపు ఉంచితే బ్రెడ్ పీసెస్ మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా వెంటనే ఇలా డిప్ చేసి తీయండి. షుగర్ సిరప్ కూడా ఎక్కువ పట్టదు, స్వీట్నెస్ కూడా కొంచెం తక్కువగా అనిపిస్తుంది. షుగర్ సిరప్లో ఎక్కువసేపు అయితే డిప్ చేయకండి, బ్రెడ్ పీస్ అయితే క్రిస్పీగా ఉండకుండా మెత్తగా అయిపోతుంది. ఇలా నేను ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ షుగర్ సిరప్లో డిప్ చేసి తీసుకుంటున్నాను. చేసి తీసుకున్న షుగర్ సిరప్ అన్ని బ్రెడ్స్కి కరెక్ట్గా సరిపోయింది. ముందుగా ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని ముందుగా చేసి పెట్టిన కలాకాన్ని కొద్ది కొద్దిగా ఇలా అప్లై చేసుకోవాలి స్క్వేర్ షేప్లో. ఇలా అప్లై చేసిన తర్వాత మరొక బ్రెడ్ పీస్ని తీసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బ్రెడ్ పీసెస్ని ఇలా తయారు చేసి తీసుకోవాలి. ఇలా సింపుల్గా చేసి పెట్టిన బ్రెడ్ని అలాగే కలాకాన్ని పెట్టి క్లోజ్ చేసి తీసుకోవాలి. చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching KYD Kitchen.